గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది ongole బాలినేని శ్రీనివాసరెడ్డి గారు హైకోర్టులో నాకు మాక్ పోలింగ్ కాదు re-polling recounting కావాలి అని అడిగారు. అంటే రీకౌంటింగ్ చేయటానికి అభ్యంతరం ఏంటి అని ఈయన అడిగారు. ఒరిజినల్గా జూన్ 4న ఎలక్షన్ అవుతే జూన్ 28న మీనాకుమార్ గారు ఈవీఎం ప్యాడ్లని నెక్స్ట్ డేటా ఎరేజ్ చేయమని జూన్ 28వ తారీఖుని ఆర్డర్ ఇచ్చారు. తర్వాత 29వ తారీఖున అది జరిగిపోయింది. అందరి కలెక్టర్స్కి ఆర్డర్లు ఇవ్వటం వలన అది జరిగిపోయింది. కానీ మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సుప్రీంకోర్టుకి వెళ్ళి ఎలక్షన్ కమిషన్కి, సుప్రీంకోర్టు ద్వారా ఎలక్షన్ కమిషన్కి చెప్పించారు మాక్ పోలింగ్ చేయమని. మాక్ పోలింగ్ చేయడానికి అన్ని సన్నాహం చేసుకుంటే ఆయన రీకౌంటింగ్ అడిగారు. ఆయన ఎందుకు అడిగారంటే కొన్ని వార్డులు కొన్ని ఏరియాల్లో టీడీపీకి ఓట్లు ఎక్కువ వచ్చినాయంట. అది పక్కా మాకు వచ్చి ఓట్లు ఎందుకు మాకు రాలేదు అన్నది ఆయన ప్రశ్న. ఈవీప్యాట్లు లెక్కించాలంటే ఎలక్షన్ అయిపోయిన జూన్ 4వ తారీఖునే కౌంటింగ్ వచ్చిన, మే 3న ఎలక్షన్ అయింది, కౌంటింగ్ వచ్చిన జూన్ 4వ తారీఖునే లేదా 6వ తారీఖునో 7వ తారీఖున అడిగితే చేద్దురేమో. ఇప్పుడు డేటా ఎరేజ్ అయిపోయింది అని అంటున్నారు. కానీ కౌంటింగ్ రీకౌంటింగ్కి అడిగారు. మాక్ పోలింగ్ అంటే ఇప్పుడు సైకిల్ మీద వేస్తే సైకిల్కి, బీజేపీ మీద వేస్తే బీజేపీకి, అలాగే టీడీపీకి వేస్తే టీడీపీకి, అలాగే జనసేనకి వేస్తే జనసేనకి, అలాగే వైఎస్ఆర్సీపీకి వేస్తే వైఎస్ఆర్సీపీకి ఫ్యాన్ ఆ ఈవీప్యాట్లు పడుతున్నాయి. ఎన్నన్నా వేసుకోండి, 50 వేసుకోండి, 60 వేసుకోండి, 70 వేసుకోండి, అవన్నీ కరెక్ట్గా పడుతున్నాయా లేదా అన్నది మేము చూపిస్తాం మాక్ పోలింగ్లో. మేము ఇచ్చిన ఈవీప్యాట్లు ఈవీఎంలే మేము చెప్తాం అని అన్నారు. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి అలా జరగలేదు. ఈయన రీకౌంటింగ్ అంటే ongole వాటి చుట్టుపక్కల ఉన్న ఏరియాలు కొన్ని ఏరియాలు చెప్పారు. ఆ ఏరియాల్లో ఉన్న ఈవీఎం మిషన్లు ఎందుకంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు గట్టి పట్టున్న ఏరియాలు ఇవి. ఆ ఏరియాలో టీడీపీకి మెజారిటీ వచ్చినాయంట. అందుకని ఈయన అడిగారు. కానీ అది చేయటానికి ఒప్పుకోవట్లేదు ఎన్నికల కమిషన్. మీనా కుమార్ గారు ఏమన్నా అంటే మాక్ పోలింగ్ చేస్తాం, దాని గురించి 5,40,000 మీరు కట్టారు, మాక్ పోలింగ్ చేస్తాం అన్నారు. కాదు నాకు రీకౌంటింగ్ కావాలని మళ్ళీ హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే ఏం అవ్వలేదు. ఇది ట్యాంపరింగ్ అని వైఎస్ఆర్సీపీ అంటుంది. ట్యాంపరింగ్ అంటే ఇప్పుడు ఫ్యాన్కి వేస్తే సైకిల్కి పడి అలాగే ఆ వేలో వైఎస్ఆర్సీపీ అభియోగం. అలాగే చీటింగ్ అని కూడా అంటున్నారు.
చీటింగ్ అంటే ఎలక్షన్ అయిపోయింది, కౌంటింగ్ కూడా అయిపోయింది. కౌంటింగ్ అయిపోయాక అవి వీవీప్యాట్లు ఇవన్నీ కూడా లేవు, నెక్స్ట్ ఏమో ఎరేజ్ అయిపోయింది డేటా అని గ్లాసిప్స్ వస్తున్నాయి. మీనా కుమార్ గారు జూన్ 8వ తారీఖున చేయడం అలా చీటింగ్ అంటున్నారు. కానీ చీటింగా లేదా ట్యాంపరింగా అన్నది ఎన్నికల కమిషన్గా భగవంతుడే తెలవాలి. ఎందుకంటే చీటింగ్ అయితే జరగలేదు అనుకున్నాను, ఎందుకంటే ట్యాంపరింగ్ కూడా జరగలేదు. ఎందుకంటే రాజంపేట ఎంపీ పరిధిలో ఉన్న ఎక్కువ సీట్లు మాత్రం టీడీపీ వచ్చింది, కానీ రాజంపేట ఎంపీ వైఎస్ఆర్సీపీ వచ్చింది. తిరుపతి కూడా అంతే. అలా క్రాస్ ఓటింగ్ పడ్డాయి. అందులో ఈవెన్ అమలాపురం ఎమ్మెల్యే నగ్గినాటి కన్నా సరే బాలయోగి గారు అబ్బాయి జిఎంసీ బాలయోగి గారు లోక్సభ స్పీకర్ చేశారు కదా, అది క్రాస్ ఓటింగ్ పెట్టి ఆయన 3,45,000 ఓట్లు వచ్చి ఆయన విజయం సాధించారు. అలా క్రాస్ ఓటింగ్. ఇంకోటి ఏంటంటే టీడీపీ జనసేన పోటీ చేసిన కాడ టీడీపీ ఓటింగ్ బాగా డైవర్ట్ అయింది, అలాగే కలిసి వచ్చింది. అలాగే టీడీపీ పోటీ చేసిన కాడ జనసేన ఓటు కూడా అలాగే కలిసి వచ్చింది. దాని మీద ఎక్కువ మెజారిటీ వచ్చింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతారు అని మన ఛానల్లో గత 6 నెలల ముందు నుంచి చెప్తున్నాం, గల కారణాలు కూడా చెప్పాం. ఓడిపోయటానికి గ్రాఫ్ పడిపోయిందని కూడా మనం చెప్పాం. చెప్తే చాలామంది అన్నారు. కానీ మనం చెప్పిన ఎనాలిసిస్ మనం 120 సీట్లు వస్తాయనుకున్నాం, కానీ తుఫాన్లో పోయింది పార్టీ. కానీ అప్పుడు ఆయన సరి చేసి ఉండే, మన ఛానల్గా చాలా ఛానల్ చెప్పినాయి, ఆయన సరి చేసుకుని ఉంటే ఇవాళ ఈ పరిస్థితి రాబోను. సరి చేసుకోలేదు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. అందుకని ఈ ఈవీప్యాట్లని, లెస్ట్ చీటింగ్ అని, ట్యాంపరింగ్ అని, ఈవీప్యాట్లు లెక్కించమని. ఉత్తరప్రదేశ్లో ఇవాళ బీజేపీ సెంట్రల్ అధికారం ఉంది గత 10 సంవత్సరాల నుంచి. అక్కడ మార్చాలంటే మార్చగలను, కానీ అక్కడ బీజేపీ ఓట్లు సీట్లు తగ్గినాయి, ఓట్లు తగ్గినాయి. అక్కడ ఉండే లోకల్ నాయకులు ఇష్యూలు కొంచెం యోగి ఆదిత్యనాథ్కి వాళ్ళకి తేడాలు ఉండి అక్కడ కూడా బీజేపీ కొంచెం తగ్గింది. అలాగే ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా నియోజకవర్గాలు మార్చారు వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు. అక్కడ వ్యక్తిని ఇక్కడ పెట్టడం వలన ఏమన్నా పని అవుద్దా? అదే పార్టీ, అదే వే, అదే, కానీ ఏమన్నా పని అవుద్దా? ఏం అవ్వదు. ఎందుకంటే బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని పక్క నియోజకవర్గంలో పోటీ చేయమంటాం కందుకూరులో, గిద్దలూరు నుంచి తీసుకెళ్ళి మార్కాపురంలో అన్న రాంబాబు గారిని పోటీ చేయమంటాం. అలా మార్చడం వలన పని అవ్వదు. ఎందుకంటే ఓటర్ ఆల్రెడీ డిసైడ్ అయిపోయాడు ఏ పార్టీకి వేయాలో. అలాంటిదప్పుడు ఏ పార్టీ వేయాలో వేసాడు. మళ్ళీ ఈవీఎం ట్యాంపరింగు లేకపోతే చీటింగు ఇవన్నీ అనుకోవడం తప్ప, అలాగే జరిగితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వద్దురా, ఇవాళ నంద్యాల బై ఎలక్షన్లో అప్పుడు టీడీపీ వచ్చింది. అప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వస్తుంది. బై ఎలక్షన్లో తర్వాత వైఎస్ఆర్సీపీ బై ఎలక్షన్ జరిగింది. గౌతమ్ రెడ్డి గారు ఆత్మకూరు, అక్కడ కూడా వైఎస్ఆర్సీపీ వచ్చింది. అలా వచ్చింది అంటే గల కారణం అధికారంలో ఏ పార్టీ ఉంటుంది. జనాలు 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేయరు, ఇప్పుడు ఓడగట్టారు. అంతే తప్ప దీంట్లో ఏ విధమైన మార్పు లేదు. జనాలు మహా తెలివైన వాళ్ళు.